ఓం నమ శివాయ. Mana Sivayya Kadhalu YouTube channel ప్రేక్షకులందరికీ నమస్కారం. ఎంతో పవిత్రమైన హిందువులందరికీ ఒక నెల రోజుల పాటు పండగైన కార్తీక మాసం రానే వచ్చింది. మరి ఈ మొదటి కార్తీక సోమవారం ద్వాపరయుగం నాటి శివాలయం అరసవల్లి శ్రీ సూర్యనారాయణమూర్తి దేవాలయం ఏర్పడడానికి ముఖ్య కారణమైన శివాలయం, సమస్త దేవతల ఆధీనంలో ప్రతిష్ఠ కావించబడిన శివాలయం, ఎన్నో ఉప ఆలయాలు, ఆలయ ప్రాకారాలపై వివిధ దేవతామూర్తులతో ఎంతో ప్రాచీనమైన శివాలయం అయిన శ్రీకాకుళం పట్టణం గుడివీధిలో ఉన్న శ్రీ బలరాముడు నాలుగవ ప్రతిష్ఠ చేసిన శ్రీ ఉమారుద్ర కోటేశ్వర ఆలయ విశేషాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. దూరం నుండి ఆలయ సందర్శన కోసం వచ్చే భక్తుల సౌకర్యార్థం అర్చక స్వామి వారి పేర్లు, ఫోన్ నెంబరు ఇవ్వడం జరిగింది. అభిషేకాలు చేయించుకోవాలి అనుకుంటే ముందుగా అర్చక స్వామి వారిని సంప్రదించి ఆలయాన్ని సందర్శించగలరు. శ్రీకాకుళం నాగావళి నది పక్కనే ఉన్న శ్రీ ఉమారుద్ర కోటేశ్వర స్వామి ఆలయంలోనికి మనం ఉత్తరాభిముఖంగా ప్రవేశించడం జరుగుతుంది. ఆలయ ప్రాకారంలోనికి మనం ప్రవేశించగానే స్వామివారి ఆలయంలోనికి వెళ్లకుండానే మనకు చిన్న మండపం అక్కడ గోచరిస్తుంది. ఆ మండపంలో ఎడమవైపు భాగంలో మనకి నవగ్రహాలు చాలా అందంగా, నవగ్రహ మండపం చాలా సువిశాలంగా అక్కడ మనకి దర్శనమిస్తుంది. మండపంలో మనం సూర్య, చంద్ర, రాహు, కేతు, బుధ, కుజ, గురు, శుక్ర, శని ఇత్యాది గ్రహాలన్నీ కూడా మనం సందర్శించవచ్చు. ఆ సందర్శన అయిన తర్వాత అటు కొంచెం కుడివైపుగా మనం మళ్ళితే అక్కడ మరొక విశేషంగా చెప్పుకునే విషయం అదేమిటంటే, ఎక్కడ శివాలయ సందర్శనానికి మనం వెళ్ళినా అక్కడ ఒక శివలింగాన్ని మాత్రమే దర్శించగలం. కానీ మనం ఇక్కడ ఈ ఆలయ ప్రాకారంలోనికి ప్రవేశించగానే కుడివైపున శ్రీ రామలింగేశ్వర శివలింగాన్ని మనం సందర్శించవచ్చు. విభిన్నమైన రెండు శివలింగాలని ఈ ఆలయ ప్రాంగణంలో మనం ఒకేసారి ఇక్కడ చూడవచ్చు. ఎర్రరాతితో కట్టించిన శ్రీ ఉమారుద్ర కోటేశ్వర స్వామి ఆలయంలో పంచాయతన ఆగమశాస్త్ర ప్రకారం ఆచారములు, అర్చనలు నిర్వహించబడుతున్నాయి. ఆలయ ప్రాకారం లోపల ఉన్న ప్రధాన ఆలయ గోడలపై చాలా దేవీ దేవతా విగ్రహాలు మనకు కొలువుతీరి ఉన్నాయి. అందులో మనకి వెళ్ళగానే ఎదురుగా కనిపించేది ఇప్పుడు మీరు చూస్తున్న శ్రీ వీరభద్రేశ్వర స్వామి వారి విగ్రహం. వీరభద్రుడి విగ్రహానికి ఎడమవైపు భాగంగా శ్రీ మీనాక్షి అమ్మవారి విగ్రహాన్ని అక్కడ మనం సందర్శించవచ్చు. అదేవిధంగా వీరభద్ర విగ్రహానికి కుడివైపుగా శ్రీ కాలభైరవ స్వామి విగ్రహాన్ని కూడా మనం అక్కడ సందర్శించవచ్చు. అటు తర్వాత ఆలయానికి వెనక వైపు భాగంలో మనకి అక్కడ కూడా దేవతా విగ్రహాలు చాలా ఉన్నాయి. ముందుగా మనం శ్రీ సరస్వతీదేవి విగ్రహాన్ని అక్కడ ఆలయ వెనక వైపు ప్రాకారంలో మనం సందర్శించవచ్చు. సరస్వతీ విగ్రహం తర్వాత ఆలయానికి మధ్యస్థ భాగంలో శ్రీ ఉగ్ర నరసింహస్వామి వారి విగ్రహాన్ని మనం దర్శించవచ్చు. శ్రీ ఉగ్ర నరసింహస్వామి దేవతా విగ్రహాలు చాలా అరుదుగా ఉంటాయి. అలాంటిది శివకేశవులకి భేదం లేదు అన్నట్టుగా అక్కడ శివాలయం వెనక వైపు భాగంలో ఉగ్ర నరసింహస్వామి వారిని దర్శించవచ్చు. సరస్వతీదేవి ఉగ్ర నరసింహస్వామి వారి దేవతా విగ్రహాల తర్వాత అక్కడ మనకి గోచరించే మరొక విగ్రహం శ్రీ నీలకంఠేశ్వర స్వామి వారి విగ్రహం. స్వామివారి ఒడిలో అమ్మవారిని అక్కడ మనం వీక్షించవచ్చు. అదేవిధంగా ఆలయానికి మరొక వైపు భాగంలో శ్రీ డుండు గణపతిని మనం అక్కడ దర్శించవచ్చు. డుండు గణపతి దర్శనం తర్వాత అక్కడ నుండి కొంచెం పక్కకు మళ్ళగానే అక్కడ పరమేశ్వరుడి మరో రూపం దక్షిణ దిక్కుకి అధిపతి అయిన శ్రీ మేధా దక్షిణామూర్తి విగ్రహాన్ని మనం ఈ ఆలయ ప్రాకార గోడలపై సందర్శించవచ్చు. శ్రీ మేధా దక్షిణామూర్తి విగ్రహం తర్వాత అక్కడే ఆలయ గోడలపై శ్రీ ఉమామహేశ్వర స్వామి వారిని కూడా మనం సందర్శించవచ్చు. ఇక్కడ స్వామివారి ఒడిలో కూడా అమ్మవారు కొలువుతీరి ఉంటుంది. అటు తర్వాత శ్రీ వేణుగోపాల స్వామి వారిని అక్కడ మనం సందర్శించవచ్చు. వేణుగోపాల స్వామి విగ్రహం తర్వాత శ్రీ కాళీయమర్దన గోపాల స్వామి వారి విగ్రహం మనకు అక్కడ గోచరిస్తుంది. చాలా అరుదుగా కనిపించే విగ్రహం ఇది. అక్కడ నుండి తూర్పు ముఖద్వారంగా మనం ప్రధాన ఆలయంలోనికి ఇప్పుడు ప్రవేశించాం. ప్రధాన ఆలయంలో మనకు కుడివైపు భాగంలో రుద్రాక్ష మండపం కింద శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి ఉత్సవ విగ్రహాన్ని మనం సందర్శించవచ్చు. స్వామివారి లింగ ప్రతిష్టకు సరైన సమయానికి చేరుకోలేకపోయిన స్వర్గలోకపు అధిపతి అయిన దేవేంద్రుణ్ణి నిలువరించిన నందిని మనం అక్కడ వీక్షించవచ్చు. స్వామివారి ఏకాంతానికి భంగం కలుగుతుందని నంది చెప్పగా, స్వర్గలోకపు అధిపతినైన నాకు నువ్వు చెప్పేదేంటి అని వజ్రాయుధం తీస్తే తన రెండు కొమ్ములతో విసరగా 2 పర్లాంగుల దూరంలో పడ్డాడు దేవేంద్రుడు. అక్కడే ఇంద్రపుష్కరిణి ఏర్పడింది. ఆ నందికి కింద చిన్న మరొక నందిని మనం అక్కడ వీక్షించవచ్చు. స్వామివారి ఆలయానికి ఇరువైపులా భృంగీశ్వరుడిని మనం, అదేవిధంగా శృంగేశ్వరుడిని కూడా మనం వీక్షించవచ్చు. చాలా సుందరమైన ఆకృతులతో మనకి ఈ శృంగేశ్వరుడు, భృంగీశ్వరుడు అక్కడ దర్శనమిస్తారు. అదేవిధంగా వారి ఇద్దరి మధ్యలోంచి మనం స్వామివారిని వీక్షించవచ్చు. ఇప్పుడు మనం స్వామివారి అభిషేకాన్ని, అదేవిధంగా ఆలయ విశేషాలను అర్చక స్వామివారి మాటల్లో తెలుసుకుందాం.
అశ్వేశ్రీయः విరాన్మానో రుద్రభామయోపదేహవిషం ఆరాధే గోపనాథ
త్ర్యంబకం యజామహే.
సమర్పయామి. చంద్రమాచార్యామి. ఆభరణ ఘోషయామి. సమస్త రాజోపచార దేవోపచార భక్తోపచార శక్తోపచారాన్ సమర్పయామి. యత్ర సూర్యకాంతమోచారో పూజాం క్రియాదిషు మౌనం బ్రహ్మోపచారం సత్యో వందే మహేశ్వర. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం మార్గోడేశ్వర యత్పూజ్యం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే. ఓం భవన్ దేవం సమర్పయామి. ఓం సర్వం దేవం ఓం ఈశానం సమర్పయామి. ఓం సర్వే సమర్పయామి. ఓం హిరణ్యం సమర్పయామి. ఓం కృష్ణం సమర్పయామి. ఓం భీమం సమర్పయామి. ఓం మహదోధం సమర్పయామి. ఓం భవస్య దేవసపత్నే సమర్పయామి. ఓం సర్వస్య దేవసపత్నే సమర్పయామి. ఓం ఈశానస్య దేవసపత్నే సమర్పయామి. ఓం సర్వే దేవసపత్నే సమర్పయామి. ఓం రుద్రస్య దేవసపత్నే సమర్పయామి. ఓం భీమస్య దేవసపత్నే సమర్పయామి. ఓం మహదో దేవసపత్నే సమర్పయామి. ఇది తర్పయిత్వా నేనమయా కృతేన బ్రాహ్మణ సహాయ మహాన్యాపూర్వకేకాన్ స్వారుద్రాభిషేకేన భగవాన్ సర్వాత్మకః కుమార త్రికోటేశ్వర స్వామి.
శివస్య హృదయం విష్ణుః విష్ణుస్య హృదయం శివః అన్న చందాన ఈ ఆలయానికి క్షేత్రపాలకుడు శ్రీ వేణుగోపాల స్వామి. ఇప్పుడు మీరు చూస్తుంది రుక్మిణి సమేత శ్రీ వేణుగోపాల స్వామి వారిని. ఆయన ఎదురుగుండా గరుడాళ్ళ వారిని కూడా ఇక్కడ మనం సందర్శించవచ్చు. అదేవిధంగా ఈ ఆలయంలో మరొక ఉప ఆలయం శ్రీ విఘ్నేశ్వర స్వామి ఆలయం స్వామివారికి ఆలయానికి ఈశాన్యం వైపు భాగంలో కొలువుదీరి ఉంది. అదేవిధంగా ఈ విఘ్నేశ్వర స్వామి ఆలయానికి కొంచెం ఇటువైపు ప్రక్కగా శ్రీ ఆంజనేయ స్వామి ఆలయాన్ని కూడా మనం సందర్శించవచ్చు. ఈ ఆంజనేయ స్వామి ఆలయానికి ఎదురుగా అంటే స్వామివారి ఆలయం మనకి ఆపోజిట్లో కనిపిస్తుంది. ఎదురుగా మనకి అక్కడ సీతారామ లక్ష్మణ సమేత శ్రీరాముల వారి సన్నిధి మనం అక్కడ సందర్శించవచ్చు.
ఓం నమః శివాయ. శ్రీ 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 ఉమారుద్ర కోటేశ్వర స్వామి దేవస్థానం, శ్రీకాకుళం, శ్రీకాకుళం టౌన్, గుడివీధి. ఇది బలరామస్వామి ప్రతిష్ఠించినటువంటి దేవాలయం. నా పేరు ఆరవల్లి చంద్రశేఖర శర్మ, వంశపారంపర్య అర్చకులం ఉమారుద్ర కోటేశ్వర స్వామి దేవాలయంలో. ఈ స్వామివారిని బలరామస్వామి ప్రతిష్ఠించినటువంటి విశేషమైనటువంటి శివలింగం. ఇది విశేషమని ఎందుకు చెప్పడం అంటే, బలరామస్వామి ఈ స్వామివారిని ప్రతిష్ఠించినప్పుడు స్వామివారిలో కోటి శివలింగాల రూపాలను దర్శించారు. అందుకే ఇతనికి రుద్రకోటేశ్వర స్వామి అని చెప్పి నామకరణం చేశారు. ఎవరైతే స్వామివారిని దర్శించుకుంటారో వారికి కోటి లింగాల దర్శన ఫలితం కూడా లభిస్తుందని చెప్పి ఈ ఆలయ చరిత్రలో ఉన్నది. అలాగే బలరామస్వామి భారత యుద్ధం జరిగిన తర్వాత శ్రీకృష్ణుడికి దగ్గరికి వెళ్ళి అడుగగా శ్రీకృష్ణుడు చెప్తాడు, మన అవతారాలు ఇక్కడతో చాలిద్దాము, నీవు దేశ సంచారం చేస్తూ పుణ్య క్షేత్రాలన్నీ కూడా దర్శించి నీ అవతారాన్ని చాలించు అని చెప్పగానే అప్పుడు శ్రీకృష్ణుడు చెప్పిన విధంగా బలరామస్వామి ఈ ప్రాంతానికి వచ్చేసరికల్లా ఇక్కడ ప్రజలందరూ కూడా కరువు కాటకాలతో ఇబ్బంది పడుతూ ఉన్నారు, నీళ్లు లేక. అప్పుడు ఇక్కడ ప్రలంబసుతుడు అని చెప్పి ఒక రాక్షసుడిని సంహరించి బలరామస్వామి తన ఆయుధమైనటువంటి నాగల్ని భూమిలో గుచ్చడం వల్ల ఉద్భవించినటువంటిది నాగావళి నది. ఈ నది గంగా నదితో సమానం అని చెప్పి ఇంత పవిత్రమైనటువంటి నదిని 5 ప్రాంతాలుగా విభజించి 5 ప్రాంతాల్లో 5 శివలింగాలను ప్రతిష్ఠించారు. అందులో ఇది నాలుగవది ఉమారుద్ర కోటేశ్వర స్వామి దేవస్థానం.
ఈ స్వామివారిని ప్రతిష్ఠించినప్పుడు స్వామివారిలో కోటి శివలింగాల రూపాలను దర్శించడం వల్ల ఇతనికి రుద్రకోటేశ్వర స్వామి అని చెప్పి నామకరణం చేశారు. ఇంతటి విశేషమైనటువంటి ఈ శివలింగాన్ని దర్శించుకోవడానికి దేవతలందరూ కూడా వచ్చి దర్శించుకున్నారు. రాత్రి సమయంలో ఇంద్రుడు వచ్చి దర్శిస్తానని అంటే నందీశ్వరుడు, భృంగీశ్వరుడు, చండీశ్వరుడు వీళ్ళు అడ్డేస్తారు. అడ్డేసి ఇప్పుడు స్వామివారికి ఏకాంతంలో ఉన్నారు, సుప్రభాత సేవ అనంతరమే నీకు దర్శనం అని అనగానే, మీరు దేవతల దగ్గర ఉండేటటువంటి బంట్లు, నేను దేవతలకే రాజుని, నన్ను మీరు అడ్డుతారా అని చెప్పి ఆ కారణంగా నందీశ్వరుడి మీద తన యొక్క వజ్రాయుధాన్ని ఇంద్రుడు ప్రయోగిస్తాడు. అయితే ఈశ్వరుని వాహనమైనటువంటి నందికి ఏమీ కాకపోగా నందీశ్వరుడు కోపోద్రికుడై ఇంద్రుడిని తన కొమ్ములతో పొడిచి విసిరేస్తాడు. ఇంద్రుడు రెండు పర్లాంగ దూరంలో వెళ్ళి రెండు పర్లాంగుల దూరంలో వెళ్ళి పడిపోతాడు. అప్పుడు ఇంద్రుడి శక్తి అంతా కోల్పోతుంది. రాత్రి చూస్తే ఎవరు దేవతలు కనిపించరు. ఎవరిని వేడుకుందాం అనుకున్నా సరే నిశీ భాగం. అందువల్ల సూర్యోదయం అవుతున్నప్పుడు సూర్యనారాయణ స్వామి ప్రత్యక్షం అవుతుంటే అప్పుడు సూర్యనారాయణ స్వామిని ప్రార్థిస్తాడు. నీకు గర్భభంగం జరగడానికే ఇదంతా కూడా జరిగింది కాబట్టి నీవు నన్ను ఇక్కడ ప్రతిష్ఠిస్తే నీకు మళ్ళీ పూర్వ వైభవం వస్తుంది అనగానే తన వజ్రాయుధంతో అక్కడ తవ్వగానే సూర్య ప్రతిమ దొరికి ఆ సూర్యనారాయణ స్వామిని అరసూలిలో ఇంద్రుడు ప్రతిష్ఠించుకొని ఇక్కడికి వచ్చి నందీశ్వరుడికి క్షమాపణ చెప్పి ఈశ్వరుని ఆరాధించినట్టుగా ఆలయ చరిత్రలో ఉన్నది. శ్రీ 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 ఉమారుద్ర కోటేశ్వర స్వామి దేవస్థానం ద్వాపరయుగం అనంతరం ఇది ప్రతిష్ఠ జరిగింది. బలరామస్వామి చేతుల మీద స్వామివారి వార్షిక కళ్యాణం జ్యేష్ఠ శుద్ధ ఏకాదశి నాడు జరుగుతుంది.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. తిరిగి వచ్చే వీడియోలు మళ్ళీ కలుద్దాం. నమస్కారం.